శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మే నెల 12, 13, 14వ తేదీల తర్వాత జరగబోయేది ఇది. వీరికి రాజయోగం పట్టబోతూ ఉంది. విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తారు, నక్కతోక తొక్కినట్టే. దేవుడు దిగి వచ్చినా సరే మీకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. మీకు గోల్డెన్ టైం ప్రారంభం అవ్వబోతూ ఉంది. మీరు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. ఈ కుంభరాశి వారు కోట్లకు పడగలెత్తబోతున్నారని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేనే లేదు. అయితే ఇంతకు ఈ కుంభరాశి వారికి అదృష్టం అనేది ఎలా పట్టింది? అదేవిధంగా వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతున్నాయి? అన్నీ కూడా సానుకూల ఫలితాలు ఉంటాయా, లేకపోతే ప్రతికూల ఫలితాలు ఏమైనా ఎదురవుతాయా? అయితే ముఖ్యంగా కుంభరాశి జాతకం ఎలా మారబోతూ ఉంది, వీరు చేసుకోదలిచినటువంటి దేవతారాధన ఏంటి అనే అంశాలన్నీ ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, పూర్తి విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే ద్వాదశ రాశులలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళందరూ ఈ కుంభరాశికి చెందుతారు. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి జాతకుల గురించి చూసినట్లయితే కనుక వీరి జీవితంలో ఇప్పుడు ఉన్నతమైనటువంటి శుభ ఫలితాలు అనేవి అనేక విధాలుగా వీరైతే దక్కించుకోబోతూ ఉన్నారు. అటువంటి గోల్డెన్ టైం అయితే వీరికి ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఈ రాశి వ్యక్తులకు ఈ మే నెల 11వ తేదీన వచ్చేటటువంటి పౌర్ణమి తర్వాత నుండి కూడా వీరికి ఎంతగానో శుభ గడియలను ప్రారంభం అయ్యేలా గ్రహాలు చేయబోతూ ఉన్నాయి. వీరికి ఈ పౌర్ణమి ఎంతగానో ఉపయోగదాయకంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశివారు అఖండమైనటువంటి సామ్రాజ్య రాజయోగం వల్ల శుభ ఫలితాలనైతే వీరు అద్భుతంగా పొందనున్నారు. ముఖ్యంగా ఆ సూర్యదేవుడి యొక్క ప్రభావం కారణంగా రాజయోగం వలన వీరి జీవితంలో ఎన్నో విశేషమైన సానుకూల మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి ఆర్థిక పరంగా భారీ లాభాలు, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి పొందబోతున్నారు. ఇక వ్యాపారులకు కూడా అద్భుతమైనటువంటి లాభదాయకంగా ఆస్తి యోగం కనిపిస్తోంది. ఈ రాశి వాళ్లకు వాహన యోగం ఉండబోతోంది. అలాగే పరిస్థితులన్నీ కూడా మెరుగ్గా మారుతాయి.
ఈ కుంభరాశి వారికి కెరియర్లో మంచి మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ కారణంగా వీరికి ఉద్యోగ వ్యాపారాలలో కూడా ఇప్పుడు సెటిల్ కాబోతున్నారు. ఉద్యోగులకు మీ ఆఫీసులో తోటి ఉద్యోగస్తులతోని అలాగే పై అధికారులతోని సానుకూల వాతావరణం నెలకొనబోతోంది. సహ ఉద్యోగులు సహకారంతో వీరికి ఉండే పనులన్నీ కూడా పూర్తి కాబోతూ ఉన్నాయి. వారి సహకారం మీరైతే పొందుతారు. ఇక పై అధికారులు వీరి పనుల నైపుణ్యానికి ఇంప్రెస్ అవుతారు. ప్రమోషన్లతో కూడిన ఇంక్రిమెంట్స్ కూడా వీరు పొందనున్నారు. దీని కారణంగా వీరికి ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతోంది. వ్యాపారులకు కూడా పెట్టుబడులు అద్భుతంగా అందబోతున్నాయి. వ్యాపారాలు కూడా లాభాల బాటలో నడువనున్నాయి. ఇక ముఖ్యంగా వీరికి రావాల్సినటువంటి బిల్స్ పెండింగ్లో ఏమైనా ఉంటే గనుక అవైతే ఇప్పుడు వీరికి అందబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీకిప్పుడు ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తోంది. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారులకు కూడా లాభాలతో నడుస్తుందనే చెప్పడంలో ఎటువంటి డౌట్ లేనే లేదు. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది వృద్ధి చెందబోతోంది. ఈ సమయంలో ఈ కుంభరాశి జాతకులకు సంతానయోగం కలగబోతూ ఉంది. వివాహితులకు ఎన్నో సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా మారనున్నారు. బంధువుల నుండి శుభకార్యాలకు సంబంధించిన ఆహ్వానాలు మీరైతే పొందబోతున్నారు. స్థిరాస్తులను కూడా మీరైతే కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో కోర్టులో ఏమైనా కేసులు ఉంటే గనుక వాటికైతే ఇప్పుడు మీకు సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. మీ జీవితం ఇప్పుడైతే ఎంతో ఆనందదాయకంగా మారబోతోంది. ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. మీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉండబోతోంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచి అవహేళన చేసి మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ తప్పును ఈ సమయంలో వాళ్ళు తెలుసుకొని మిమ్మల్ని క్షమించమని కోరతారు. ఇక మీకైతే ఇప్పుడు శత్రువులు కూడా మిత్రులుగా మారబోతూ ఉన్నారు. ఇప్పుడైతే మీకు ఒక వరం అనేది దక్కబోతూ ఉంది. ఆ దేవదేవుళ్ళందరూ కూడా కలిసి మీకైతే ప్రసాదించబోతున్నారని చెప్పొచ్చు. దీనితో మీకైతే గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వబోతూ ఉంది. అలాగే మీ లైఫ్ అయితే టర్న్ అవ్వనుంది. ఇక ఈ కుంభరాశి జాతకులకు వీరి యొక్క జీవితంలో ఇప్పుడైతే ఉన్నతమైనటువంటి స్థితికి మీరు చేరుకోబోతూ ఉన్నారు. ఈ కారణంగా అదృష్టం అనేది ఉండటం కారణంగా మీరైతే మీ జీవితంలో ఎదుగుతారు. మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి చక్కటి సహాయాన్ని అద్భుతంగా మీరైతే పొందబోతూ ఉన్నారు. మీ యొక్క ఆర్థిక స్థితిని ఇప్పుడైతే స్థిరత్వం చేసుకుంటారు. కొత్త కొత్త ఆదాయ మార్గాలను మీరైతే పొందబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి వృత్తి వ్యాపార పరంగా ఆశించిన శుభ ఫలితాలైతే లభించబోతూ ఉన్నాయి.
ఎంతో కాలంగా ఈ రాశి వాళ్ళు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అని ఎదురు చూస్తూ ఆగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారైతే ఈ సమయంలో మీరు కోరుకున్న విధంగా మీకు తెలిసినటువంటి వ్యాపారాన్నే మీరైతే ఈ సమయంలో ప్రారంభించబోతూ ఉన్నారు. ఇప్పుడైతే మీకు అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. ఎందుకు ఇలా అని అంటే గనుక అదృష్టం అనేది మీ వెన్నంటే ఉంది. కాబట్టి ఆ దేవదేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఇప్పుడు అద్భుతంగా ఉన్నాయి అని చెప్పొచ్చు. కాకపోతే ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలి అని అనుకుంటున్నారో దానికి ముందు మీరైతే తొందరపాటుతో డెసిషన్స్ ఏవి కూడా తీసుకోవద్దు. ఏ వ్యాపారాన్ని మీరు ప్రారంభించాలనుకుంటున్నా కూడా కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి. అదేవిధంగా మీరు చేయాలనుకునేటటువంటి వ్యాపారంలో నిపుణులు, అడ్వైజర్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క సలహా ఒకసారి తీసుకోండి, కన్సల్ట్ అవ్వండి. అప్పుడే దానిలో ఉండేటటువంటి ప్లస్లు ఏమిటి, మైనస్లు ఏంటి అనేది మీకు తెలుస్తుంది. అందులో మీరు ఎలా రాణిస్తారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి, లేదా ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా జాగ్రత్త పడాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ముందుగానే తెలుసుకుంటే గనుక మీరు చేయాలి అనుకునే వ్యాపారం ఏదైతే ఉంటుందో అది సాఫీగా చేసుకుంటారు. ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. మీరైతే మీ వ్యాపారంలో ఇప్పుడు తప్పకుండా లాభపడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేనే లేదు. మీ జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను మీరైతే ఇప్పుడు ఖచ్చితంగా పొందుతారు. మీకైతే ఇప్పుడు అన్ని రంగాలలోనూ కూడా అద్భుతమైనటువంటి విజయాలు అనేవి దక్కబోతూ ఉన్నాయి. మీరైతే పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. చూశారు కదండి, కుంభరాశి వాళ్లకు ఈ మే నెల 12, 13, 14వ తేదీల తర్వాత వీరికి రాజయోగం అనేది ఏ విధంగా పట్టబోతూ ఉందో, గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అయ్యి వీళ్ళు ఎలా అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు, జీరో నుండి హీరోగా ఎలా ఎదగబోతూ ఉన్నారు, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా వీరికి ఆర్థికపరమైనటువంటి లబ్ధి అనేది ఏ విధంగా పొందబోతూ ఉన్నారు అనేది తెలుసుకున్నారు కదా. కుంభరాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయాన్నే సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేసుకొని ఆదిత్య హృదయాన్ని పఠించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించుకోండి. అప్పుడు మీకు గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నా కూడా మీకైతే గ్రహాల అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. ఇలా చేస్తే మీకు శివుడి కటాక్షం ఉంటుంది. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.